వజ్రోలీ ముద్ర హఠయోగాలో ఇదొక శక్తివంతమైన యోగా సాధన. వజ్రోలీ ముద్ర హఠయోగాలో ముఖ్యమైన సాధనే కాకుండా లైంగిక శక్తిని పెంపొందించే శక్తివంతమైన యోగాసనం. బ్రహ్మచర్యంలో ఉన్నవారికి ఇది చాలా ఉపయోగపడును. లైంగిక ఆరోగ్యం, పునరుత్పత్తి కొరకు ఇది చాలా ఉపయోగపడుతుంది. దీని గురించి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. వాటన్నిటి గురించి మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. Welcome to Masham Yoga Health channel. Vajroli Mudra ప్రయోజనాలు: లైంగిక ఆరోగ్యం మెరుగుపడుతుంది, పునరుత్పత్తి ఆరోగ్య సమస్యకు చాలా మంచిది, మూత్ర నియంత్రణకు ఇది చాలా తోడ్పడుతుంది, లైంగిక శక్తిని పెంచుతుంది, ఏకాగ్రత మెరుగుపడుతుంది, ఆందోళన ఒత్తిడి తగ్గిస్తుంది. వజ్రోలీ ముద్ర చేసే విధానం, జాగ్రత్తలు. వజ్రోలీ ముద్ర చేసేటప్పుడు మూత్రాశయ కండరాల దగ్గర వజ్రోలీ ముద్ర చేసేటప్పుడు మూత్రాశయ కండరాల దగ్గర బిగుతుగా కండరాలు ఉండేలా చూసుకోవాలి. వజ్రోలీ ముద్ర చేయనప్పుడు మూత్రాశయ కండరాలు పటుత్వం పెరుగుతుంది. కెగెల్ ఎక్సర్సైజ్ లాగా అన్నమాట. వజ్రోలీ ముద్ర 5 నుండి 10 సెకండ్లు చేయాలి. ప్రతిరోజు 5 నుండి 10 సార్లు చేస్తే మంచిది. కొత్తగా ప్రారంభించే వారు మాత్రం మీకు వీలైనంతగా 5, 6 చేస్తే చాలు. అలాగని చెప్పేసి చాలాసార్లు చేయకూడదు, కండరాలు పట్టే అవకాశం ఉంటుంది. వజ్రోలీ ముద్ర చేసే విధానం ఇప్పుడు చూడండి. వజ్రోలీ ముద్ర చేయనప్పుడు జాగ్రత్తలు మరియు వీరు చేయకూడదు. మూత్రాశయ వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నవారు చేయకూడదు. పెల్విక్ సర్జరీ అయిన వారు కూడా అసలే చేయరాదు. గర్భిణీ స్త్రీలు చేయరాదు. హై బీపీ ఉన్నవారు కూడా చేయరాదు. ఇది రోజులో ఎక్కువసార్లు చేస్తే కండరాలు పట్టేసే ప్రమాదం ఉన్నది. వజ్రోలీ ముద్ర శక్తివంతమైన యోగా పద్ధతి, కానీ సరిగా నియమితంగా చేయాలి, అధికంగా చేయరాదు.
ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు యోగా గురించి, ఆరోగ్య విషయాల గురించి ఇంకా సమాచారం మరింత కావాలంటే మన ఛానల్ను మాషం యోగా హెల్త్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. యోగా గురించి ఇంకా చాలా వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, అవి కూడా.